సోదరుడు గాజర్ల రవి వేఎస్ గణేష్ అన్నకు సంబంధించిన డెడ్ బాడీని మేము ఒడిస్సా నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడే తీసుకొని మా సొంత గ్రామానికి చేరుకుంటున్నాము చాలా ఇబ్బందుల పాల్చేసి మధ్యరాత్రి అయిపోయిన తర్వాత అతి కష్టం మీద చాలా పెద్ద పోరాటం చేస్తే మాకు అక్కడి ప్రభుత్వం అక్కడి పోలీసులు పన్నెండు గంటల తర్వాత ఈ డెడ్ బాడీని మాకు ఇవ్వడం జరిగింది అయితే మేము ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము ఈ ఈ నెల మీద ఈ భూమి మీద పుట్టినటువంటి గాజల్లా రవి ముప్పై ఐదు సంవత్సరాలుగా తన జీవితాన్ని ఏ ప్రజల కోసం అయితే అంకితం చేసి ఏ ప్రజలకు గొంతుగా మారి వాళ్ళ హక్కుల కోసం ఎలగించి పోరాడిందో ఆ ప్రజలందరూ కూడా ఈరోజు వెలుసర్లో జరిగే ఆయన అంతిమయాత్రకు పెద్ద ఎత్తున తల్లి రావాలని మేము చేతులెత్తి విజ్ఞప్తి చేస్తాం

গ্ৰহি